Hello viewers, welcome to my YouTube channel. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న పందులు ఉన్నాయి చూసారా, అవి మాత్రం మొత్తం సేల్కి వచ్చేసినాయి అన్నమాట. ఆ, ఇ- వాళ్ళు కొంతమంది నాకు వాట్సాప్లో పెట్టేశారు, అన్న ఇవి కొంచెం సేల్ చేసి పంపివన్న. ఆ, ఇక్కడ మొత్తం ముప్పై గున్నలు ముప్పై గున్నలు ఉన్నాయన్నమాట. ముప్పై గున్నలు ఎంత వరకు ఇస్తున్నారు, ఏం సంగతి అని చెప్పడానికి మనకు వీడియో పెట్టిండనమాట. నేను వీడియో పెట్టామంటే వీడియో పెట్టేశాడు. సో ఇక్కడ టోటల్గా ఒక థర్టీ ఫైవ్ థర్టీ ఫైవ్ వరకు ఉన్నాయి. థర్టీ ఫైవ్లో థర్టీ ఇస్తాడంట. ఆ, ఇవి అన్- ఏ రేట్లో చెప్తున్నాడు, ఏం సంగతి అనేది మొత్తం ఇంకా నాకు కొంచెం క్లారిటీగా తెలీదు. సో కాకపోతే నాకు ఏంటంటే వాట్సాప్లో వీడియో పెట్టాడు కాబట్టి మీకు ఇది ఆయన అమ్ముతాడంట, జస్ట్ అమ్ముతానని తెలిసింది. తెలిసిన తర్వాత నేను వీడియో ఇట్లా పెడుతున్నాను అన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను వాళ్ళని కాంటాక్ట్ కావాలని వాళ్ళ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తాను, మాట్లాడుకోండి. మీరే మాట్లాడుకోండి, మీరే సెట్ చేసుకోండి. మొత్తం రేటు గీటు అంతా ఉ- మీకే ఇష్టం, మీ ఇష్టమే, అంతా మాట్లాడుకోండి. ఆ, కొంచెం తక్కువకి ఇవ్వచ్చు, కొంచెం ఎక్కువకి ఇవ్వచ్చు. ఎందుకంటే కొంచెం మీరు ఆయన దగ్గరనే కొట్లాడండి, ఎందుకంటే ఆయన మాల్ కాబట్టి చూద్దాం ఎంత ఇస్తాడు అనేది.